విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి 50% శుభ ఫలితాలు ఉన్నాయి. 50% పాజిటివ్, 50% నెగిటివ్. ఇక్కడ సంవత్సర ప్రారంభంలో గురుబలం చాలా అద్భుతంగా ఉంది. అంటే ఆ సమయాన్ని మంచి విషయాలకై, మంచి సందర్భాలకై వినియోగించుకుంటే మంచి జరుగుతుంది. ఆ తర్వాత ద్వాదశ ఏ జన్మ రాసుల్లో ఈ గురువు సంచారం జరుగుతుంది. ఇకపోతే కర్కాటక రాశి వారికి భాగ్యంలో శని సంచారం. అంటే అష్టమ శని మొన్నటిదాకా ఇబ్బందిని ఇచ్చింది కర్కాటక రాశి వారికి. అష్టమ శని దోషము తొలగి భాగ్య శని స్టార్ట్ అయింది. అంటే భాగ్య శని అంత ఎక్కువగా నెగిటివ్ని ఇవ్వదు అష్టమ శని ఇచ్చినట్లు, కాబట్టి నో ప్రాబ్లం. అదేవిధంగా 9, 8 రాసుల్లో రాహు సంచారం జరుగుతోంది. 3, 2 రాసుల్లో కేతు సంచారం జరుగుతుంది. కేతువు అనుకూలంగా యోగిస్తున్నారు. మొత్తం మీద 50% శుభ ఫలితాలు ఉన్నాయి. ఆదాయము 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. చాలా అద్భుతంగా ఉంది. ఆదాయం బాగుంది, రాజపూజ్యం బాగుంది, ఖర్చులు తక్కువగా ఉంటాయి, ఆదాయం చాలా బాగుంది, గౌరవం విశేషంగా ఉంటుంది. ఒక ప్రణాళికాబద్ధంగా మీ బాధ్యతల్ని ప్రారంభించండి. ప్రతి పనిలోనూ సంతృప్తికరమైన ఫలితాలను సాధిస్తారు. అభీష్ట సిద్ధి కలుగుతుంది. సంవత్సరం పూర్వార్ధంలో ఏకాదశ బృహస్పతి శుభ ఫలితాన్ని ప్రసాదిస్తున్నారు. బంగారు భవిష్యత్తుకు సాధించడానికై ఇది సరైన కాలము. అంటే ఎప్పుడైతే గురుబలం ఉంటుందో ఆ సమయంలోనే వివాహ ప్రయత్నాలు, వివాహం కాని వారు ఉంటారు.
అవును.
అయ్యా నాకు ఈ సంవత్సరం వివాహ యోగ్యత ఉన్నదా అని అడుగుతారు. అది ఎప్పటి వరకు ఉంది? మే 14 వరకు ఉంది ఈ కర్కాటక రాశి వారికి. ఈ లోపు బాగా బలమైన ప్రయత్నాలు చేయాలి. అదేవిధంగా విద్యలో బాగా రాణించాలా, ఈ 14 లోపు బాగా చదువుకోవాలి. దీన్ని కంటిన్యూ చేయాలి. అంటే ఇప్పుడు ఏదైతే ఫస్ట్ డే స్టార్ట్ చేసామో ఆ డిటర్మినేషన్ అనేది లక్ష్యం చేరేంత వరకు ఉండాలి. తర్వాత వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ సంవత్సరము ఏం సాధించాలో అందుకు అవసరమైన ప్రణాళికలను సిద్ధం చేయండి. మే 14 తరువాత గురుబలం తగ్గుతోంది. ప్రతి పనిలో ఏకాగ్రతను పెంచాలి. ఎట్టి పరిస్థితుల్లో పనుల్లో అశ్రద్ధ వద్దు. బాధ్యతాయుతంగా లక్ష్యాలను పూర్తి చేయండి. వృత్తిలో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. సమిష్టి కృషి విజయాన్ని ప్రసాదిస్తుంది. శని రాహువులు సహకరించట్లేదు. ఏ విషయాన్ని మనసుకు తీసుకోకండి. దగ్గర వారితో విభేదాలు లేకుండా శాంతంగా ముందుకు సాగండి. ఏకాగ్రతతో పనిచేస్తే నష్టాలను నివారించవచ్చు. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. కేతువు తృతీయంలో సహకరిస్తారు, కానీ ఉత్తరార్ధంలో ఆర్థిక ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకోవాలి. తెలివిగా బుద్ధిబలంతో ఆలోచించి పని చేస్తే ఆర్థిక అభివృద్ధిని సాధించవచ్చు. అలాగే లక్ష్యాలను త్వరగా పూర్తి చేయవచ్చు. ఇక విద్యార్థుల విషయాన్ని చూస్తే, కర్కాటక రాశిలో ఉన్నటువంటి విద్యార్థుల విషయాన్ని చూస్తే విద్యలో ఏకాగ్రతతో చదవండి, మంచి ఫలితాలు సాధిస్తారు. వృత్తిపరమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. అంటే వృత్తి, కుల వృత్తులు, సెల్ఫ్ ఎంప్లాయిడ్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ అనుకూలంగా ఉంది. తర్వాత ఆశయాలు నెరవేరుతాయి. ఇక ఉద్యోగపరంగా కొత్త అవకాశాలు వస్తాయి, పదోన్నతులు, ప్రమోషన్స్ ఉంటాయి. వ్యాపారంలో విజయాలు సాధిస్తారు, లాభం ఉంటుంది. ధనపరంగా చూస్తే ఆదాయం స్థిరంగా ఉంటుంది. కృషిని బట్టి ఆదాయం పెరుగుతుంది. ఎందుకు ఇక్కడ గ్రహబలం అంతగా సహకరించట్లేదు కదా. ఇక్కడ ఆదాయం మనకి 14 చూపిస్తున్నా ఇక్కడ మనకి ఆదాయం ఎంత చూసాం ఇందాక? 8 చూసాం. ఆదాయం 8, ఏం 2 చూపిస్తున్నా మనకి కృషి బాగా చేయాలి. తర్వాత కార్యసిద్ధి, ఆశించిన మేరకు విజయం లభిస్తుంది. కర్కాటక రాశి వారికి శని రాహు గ్రహాలు ఇబ్బంది కలిగిస్తున్నారు కాబట్టి అనుకూలమైన ఫలితాలకై శని రాహు శ్లోకాలు చదువుకోవడం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది.